ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకరోజు ఒక పిల్లవాడు చెట్టు మీద ఉన్న పండును చూసి శివలింగం మీద ఎక్కి కోయడానికి ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో కొన్ని ఆకులు రాలి శివలింగం మీద పడతాయి. అలాగే ఆ పిల్లవాడి చెమట నీరు కూడా శివలింగం మీద పడుతుంది. అప్పుడు గ్రామంలో ఉన్న పూజారులు ఆ పిల్లాడు చేసిన పనికి నోటికొచ్చినట్లు తిడతారు. అది విని పిల్లవాడు బాధతో ఏడుస్తాడు. అప్పుడు శివుడు ఆ పిల్లవాడి ముందు ప్రత్యక్షమై, ఎందుకు బాలక ఇంత బాధపడుతున్నావు? నువ్వు ఏం తప్పు చేశావు? నువ్వు చేసిన పనికి నాకెంతో సంతోషంగా ఉంది. నీకేం వరం కావాలో కోరుకో, నేనిస్తానుగా అని అంటాడు. అప్పుడు ఆ పిల్లాడు ఆ చెట్టు మీద ఉన్న పండు కావాలి అని కోరుకుంటాడు. వెంటనే ఆ పండును శివయ్యే కోసి పిల్లాడి చేతిలో పెడతాడు. నువ్వు చాలా అమాయకుడిలాగా ఉన్నావు, నీకు ఇంకో వరం ఇస్తాను కోరుకో అంటాడు శివయ్య. మా అమ్మ ప్రతిరోజు మీ మావయ్య వస్తాడు, నీకు చాలా బొమ్మలు తెస్తాడు అంటూ ఉంటుంది. కానీ మా మావయ్య ఎప్పుడూ ఇంటికి రాడు. మీరు మా మావయ్యని ఇంటికి రమ్మని చెబుతారా అని అడుగుతాడు. తదాస్తు అంటాడు శివుడు. ఈ విషయం పిల్లవాడు ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మతో చెబుతాడు. అప్పుడు వాళ్ళమ్మ ఏడుస్తూ, నాయనా మీ మావయ్య ఎప్పుడో చనిపోయాడ్రా అని పిల్లాడికి నచ్చ చెబుతుంది. ఇంతలో ఇంటి బయట నుంచి ఎవరో తలుపు కొట్టిన శబ్దం. బయటికి వెళ్ళి చూస్తే సాక్షాత్తు శివయ్యే పిల్లవాడి మావయ్యగా బొమ్మలు తీసుకుని వస్తాడు. శ్రీమాత్రే నమః.